Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు, Chinese calendar prediction chart two thousand twenty five. Two thousand twenty ఫైవ్లో ఎవరైతే కన్సీవ్ అయ్యారో వారి కోసం క్లియర్గా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. స్కిప్ చేయకుండా మంచిగా చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు క్యాలిక్యులేట్ చేయాలంటే ఏం కావాలి మనకు? టూ థింగ్స్ కావాలండి. ఏంటి? డిఓపి అంటే డేట్ ఆఫ్ బర్త్, ఎవరిది? మదర్ యొక్క date of birth. L M P date అంటే మంత్ ఆఫ్ కన్సెప్షన్ కావాల్సి, అంటే ఇది లాస్ట్ పీరియడ్ అప్పుడు మనం ఏం తీసుకుంటామో ఆ డేట్ని కన్సెప్షన్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ థింగ్స్ ద్వారా మనం ఎలా చార్ట్లో చూడగలుగుతాం, క్యాలిక్యులేట్ చేయగలుగుతాం చూస్తే, ఫస్ట్ కన్వర్ట్ మన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో దాన్ని లూనర్ ఏజ్లోకి కన్వర్ట్ చేయాలి. ఓకేనా? మనకి ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ని లూనర్ ఏజ్లోకి కన్వర్ట్ చేయాలి. ఎలా? ఆ లూనర్ ఏజ్ ఎందుకు కావాలి మనకు? లూనర్ ఏజ్ ఎందుకు కావాలంటే చార్ట్లో మనకు ఓన్లీ ఒక ఏజ్, రోలో ఏజ్ ఉంటుంది, కాలంలో మంత్స్ ఉంటాయి. ఆ ఏజ్ని మన లూనర్ ఏజ్ అంటాం. చార్ట్లో ఏజ్ని కనిపెట్టాలి, అది మదర్ ఏజ్, బట్ మనం దాన్ని లూనర్ ఏజ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. క్లియరా? ఫస్ట్ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే, కన్సెప్షన్ ఇస్తే దానిలోంచి ఏజ్ ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ క్యాలిక్యులేషన్స్. మనం ఏమైనా టూల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు డేట్ ఆఫ్ బర్త్. ఓకేనా? నెక్స్ట్ మంత్ ఆఫ్ కన్సెప్షన్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తారు అంటే, ఇది పాయింట్ మంచిగా గుర్తుపెట్టుకోండి ఎవరైతే కామెంట్ చేస్తున్నారో. ఇప్పుడు ఇచ్చేవన్నీ మనకి ఇంగ్లీష్ మంత్, మన క్యాలెండర్లో ఉండేది ఇండియాలో ఉన్నాయి ఇంగ్లీష్ మంత్స్, దాన్ని లూమన్ మంత్ తోటి మ్యాచ్ అవ్వవు. ఓకేనా? చార్ట్లో ఉన్న వాటితోటి మ్యాచ్ అవ్వవు. మనం ఇప్పుడు అక్టోబర్ అనుకోండి, అది లూనర్ మంత్ తోటి మ్యాచ్ అవ్వదు. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎలా అనేది ఫైండ్ అవుట్ చేయాలి, లూనర్ మంత్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది నేను క్లియర్గా చెప్తాను. ఇది LMP డేట్ ఇస్తాం కదా మనం, LMP డేట్లో ఫోర్టీన్ డేస్ యాడ్ చేస్తే, మన LMP డేట్కి ఫోర్టీన్ డేస్ యాడ్ చేస్తే లూమన్ మంత్ వస్తుంది, అంటే కన్సెప్షన్ మంత్ వస్తుంది. కన్సెప్షన్ మంత్ లూనర్ మంత్లో అంటే చైనీస్లో ఫైండ్ అవుట్ చేసుకోవాలి, చైనీస్లో ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఓకే, మళ్ళీ చెప్తాను క్లియర్గా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ మనకు డేట్ ఆఫ్ బర్త్ కన్సెప్షన్ ఇస్తారు. లూనర్ ఏజ్లో మదర్ ఏజ్ని లూనర్ ఏజ్లోకి కన్వర్ట్ చేసుకోవాలి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసి మన మంత్ LMP డేట్కి ఫోర్టీన్ డేస్ యాడ్ చేస్తే లూనర్ మంత్ అంటే కన్సెప్షన్ మంత్ వస్తుంది. ఆ కన్సెప్షన్ని లూనర్ మంత్లోకి చెక్ చేసుకోవాలి ఎక్కడ ఉంది. English months lunar months same కాదు. Okay, next chart chart I mean చార్ట్లో చెక్ చేసుకొని ఫైండ్ చేసుకోవాల్సిందే. Lunar age, lunar month, row, column ఈ రెండింటిని మ్యాచ్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రియల్గా నేను ఇది ఏం చేశాను, సమ్మరీగా చేశాను. ఎలా అంటే చూపిస్తా. ఫస్ట్ నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చెప్తున్నాను కదా చార్ట్, వాళ్ళ కోసం ఇది. ఫస్ట్ మనకు మదర్ ఏజ్ కావాలి. Okay, mother age. Next estimated conception. Okay, estimated conception L M P డేట్కి fourteen days add చేస్తే మనకు ఎస్టిమేటెడ్ కన్సెప్షన్ వస్తుంది. తర్వాత చైనీస్ న్యూ ఇయర్ అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో I mean two thousand twenty five ఉంది కదా, అప్పుడు న్యూ ఇయర్ ఎప్పుడు స్టార్ట్ అయింది? Twenty nine Jan two thousand twenty ఫైవ్కి వాళ్ళు న్యూ ఇయర్ పార్టీ చేసుకుంటారు. అప్పుడు వీళ్ళకి న్యూ ఇయర్ అనేది స్టార్ట్ అయింది. లూనర్ ఏజ్, లూనర్ మంత్, ఈ ఫైవ్ థింగ్స్ మనం నోట్ చేసుకొని పెట్టుకుంటూ ఉండాలి. ఇవి వచ్చిన తర్వాతకి ఇది మనకు రో వస్తుంది, ఇది కాలం వాల్యూ వస్తుంది. దీంట్లో మనం చార్ట్ యూజ్ చేస్తే ఈజీగా ఇక్కడ రో, ఇక్కడ కాలం రౌండ్ అప్ చేస్తే మనకు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. క్లియరా? ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తా. ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది, ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. January twenty nine nineteen ninety eight వాళ్ళ యొక్క date of birth. L M P date ఏంటి? Two March two thousand twenty five. ఇది LMP డేట్. మనకు కావాల్సింది ఏంటి? Estimated conception. Estimated conception అది ఎలా వస్తుంది? LMP డేట్కి ఫోర్టీన్ డేస్ యాడ్ చేస్తాం. అప్పుడు నాకేమొస్తుంది? టూ మార్చ్ కదా, sixteen March two thousand twenty five. ఇది నాకు conception date. Clear? Conception date, year. Next first point, first డేట్ ఆఫ్ బర్త్ని లూనార్ ఏజ్లోకి మార్చాలి. మన ఏజ్ ఫైండ్ అవుట్ చేయాలి. ఫర్ రో కాలం అంటే రో కోసం conception year minus birth year plus one. Conception ఎప్పుడు అయింది? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, అదే కదా ఇక్కడ వేసాం. బర్త్ ఇయర్ ఏంటి? నైన్టీన్ నైంటీ ఎయిట్, అదే కదా ఇక్కడ వేసాం. Plus one. దీన్ని సింపుల్గా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఏంటి? Two zero two five minus one nine nine plus one twenty eight. నేను సింపుల్గా క్యాలిక్యులేట్ చేశాను, ట్వంటీ ఎయిట్ వచ్చింది. Next conception month. ఈ కన్సెప్షన్ మంత్కి చాలామంది డౌట్ వస్తుంది. చూడండి, నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ. ఫస్ట్ థింగ్, మీరు కన్సెప్షన్ మంత్ కనుక్కోవాలంటే ఫస్ట్ కన్సెప్షన్ జరిగిన మంత్ని మనం చైనీస్ లూనర్ మంత్కి మ్యాచ్ చేయాలి. ఫస్ట్ థింగ్, ఓకేనా? మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, కన్సెప్షన్ మనకి ఎప్పుడైతే అన్ ఎగ్లో స్పర్మ్ వచ్చిందో ఈ ఈ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ ఆ మంత్ ఎప్పుడు జరిగిందో కన్సెప్షన్ అయిన మంత్ని చైనీస్ లూనర్ మంత్కి మ్యాచ్ చేయాలి. అంటే మార్చ్ అంటే ఇప్పుడు మన మార్చ్ అంటే అది మార్చ్ కాదు, ఇంగ్లీష్ మార్చ్ ఎప్పుడైనా కూడా లూనర్ మ్యాచ్ మంత్కి ఇంగ్లీష్లో ఉన్న మంత్ ఏదైతే ఉందో లూనర్ మంత్కి మ్యాచ్ అవ్వకపోవచ్చు అనమాట. ఈ మార్చ్ అనేది మనం ఇప్పుడు ఇది ఇండియాలో కదండి, అది చైనీస్లో మ్యాచ్ అవ్వచ్చు మ్యాచ్ కావచ్చు. నీకు ఎలా తెలుస్తుంది? దానికి నేను మీకు క్లియర్గా చార్ట్ వేసాను, I mean ఒక టేబుల్ పెట్టాను. ఇది అర్థమైంది కదా ఇంతవరకు అయితే. ఇది చూసుకోండి, నేను ఇది వీడియో ఎండ్లో ఇస్తాను. ఇది ఏదైతే టేబుల్ ఉందో అది వీడియో ఎండ్లో ఇస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, వాళ్ళకి చైనీస్ వాళ్ళకి Jan twenty nine two thousand twenty ఫైవ్లో న్యూ ఇయర్ వచ్చింది. అంటే వాళ్ళ క్యాలెండర్ న్యూ ఇయర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మార్చ్ అనుకుంటున్నాం కదా, మార్చ్ ఎప్పుడు కన్సెప్షన్ అయింది? మార్చ్ సిక్స్టీన్త్లో ఎస్టిమేటెడ్ కన్సెప్షన్ ఇక్కడ ఇచ్చాను కదా, అదే ఇక్కడ రాశాను. ఈ కన్సెప్షన్ అనేది చైనీస్లో ఎలా చూసుకోవచ్చు, ఇక్కడ twenty nine Feb twenty eight March twenty eight. ఈ రో నైన్ సిక్స్టీన్ అనేది ఏంటి, ఫెబ్ ట్వంటీ ఎయిట్కి మార్చ్ ట్వంటీ ఎయిట్ మధ్యలోనే ఉంది కదా. అంటే ఇక్కడ క్లియర్గా ఈ టేబుల్లో ఉన్నదే నేను ఇక్కడ రాసి సెకండ్ లూనర్ మంత్ ఈ దీంట్లో అవుతుంది. చైనీస్ క్యాలెండర్లో చూసుకుంటే ఇక్కడ మనకు కన్సెప్షన్ జరిగింది, అర్థమైందా? దాన్ని లూనర్ మంత్ ఏమనుకున్నాం, ఇది సెకండ్ లూనర్ మంత్. ఇక్కడికి అర్థమైందా అందరికీ?
సింపుల్ కన్సెప్షన్ మంత్ ఏదైతే ఉందో ఆ మంత్ ఈ టేబుల్లో చెక్ చేసుకోవాలి. ఏంటి ఎప్పుడు ఇప్పుడు ఒకవేళ కన్సెప్షన్ జూన్ ట్వంటీ అయింది, జూన్ ట్వంటీ అంటే ఇది చూడొచ్చు, జూన్ ట్వంటీ ఫోర్ ఇది. కానీ నీకు జూన్ ట్వంటీలో అయిందంటే ఇక్కడ May twenty six June twenty three ఇక్కడ చూసుకోవాలి. ఇందులో ఫాలో అవుతుంది కాబట్టి ఇది లూనార్ మంత్ ఏంటి ఫిఫ్త్. మీరు ఇంగ్లీష్ క్యా ఇంగ్లీష్ మంత్స్ని అసలు తీసుకోవద్దు, ఓకేనా. ఇది కన్సెప్షన్ అయిన మంత్ తీసేసుకొని మార్చ్ కదా, మార్చ్ సిక్స్టీన్త్ కదా, మార్చ్ సిక్స్టీన్త్ అంటే ఇక్కడ ఇక్కడ వస్తుంది ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్, ఈ రెండింటి మధ్యలో ఉంటుంది కాబట్టి సెకండ్ లూనార్ మంత్. ఈ టేబుల్ ఎక్కడ అంటే వీడియో ఎండ్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అర్థమైందా? ఇంకేముంది ట్వంటీ ఎయిట్ టూ, ఈ రెండింటిని చార్ట్లో చెక్ చేసుకోవాలి. ఇదిగో చార్ట్, చార్ట్ కూడా మీకు వీడియో ఎండ్లో ఇచ్చాను, చూసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ టూ కదా, ఇది చూడండి twenty eight two is it girl. ఈ టూ అనేది మనం ఫస్ట్ నుంచి ఇట్లా కౌంట్ చేసుకోవాలి, వన్ టూ అంతే. ఇంత ఈజీ క్యాలిక్యులేషన్ని మీరు ఎందుకు కాంప్లికేట్ చేసుకుంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఓకే, ఇప్పుడు ఇంకా క్లారిటీ వస్తే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది కదా. ఇంకా స్టెప్ టు స్టెప్ చెప్పేస్తాను ఇంకా. ఇప్పుడు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉంది, one two nineteen ninety four, ఇది noted. Next L M P date seventeen one two thousand twenty five, ఇది LMP డేట్. మనకి ఎస్టిమేషన్ కన్సెప్షన్ కాబట్టి కావాలి కాబట్టి M N L M P plus fourteen days add చేసుకొని మనకేమొస్తుంది seventeen Jan two thousand twenty five, అది పెట్టేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. ఇది పెట్టిన తర్వాత ఏం చేసుకోవాలి, లూనర్ ఏజ్కి ఫైండ్ అవుట్ చేసుకోవాలి. లూనర్ ఏజ్ ఏముంది, మన కన్సెప్షన్ అయిన ఇయర్ చూపిస్తాను. కన్సెప్షన్ అయిన year date of birth plus one two thousand twenty five minus nineteen ninety four plus one thirty two. ఈజీగా ఏజ్ వచ్చేసిందా, అంటే రో వాల్యూ వచ్చేసింది. నెక్స్ట్ మంత్ కన్సెప్షన్ మంత్ కావాలి. నాకేంటి ఎస్టిమేటెడ్ కన్సెప్షన్ ఎంత, thirty one Jan two thousand twenty five. ఇది మీరు ఇది బాగా నోట్ పెట్టుకోండి, ఇది ఇంగ్లీష్ మంత్స్ మనకొద్దు, ఓకేనా. Not English calendar, Chinese lunar calendar కదా. మన చార్ట్లో ఉన్నది ఏంటి, ఇక్కడ రోలో I mean కాలంలో ఉన్న మంత్స్ ఏంటివి, చైనీస్ లూనర్ క్యాలెండర్. ఇవన్నీ ఎందుకు యాడ్ చేస్తున్నాం, చైనీస్ ఏజ్ వాళ్ళకి కాబట్టి, చైనీస్ ఏజ్లో ఓకేనా? మీరు మామూలుగా two thousand twenty five minus one nineteen ninety four వేసేసుకొని క్యాలిక్యులేట్ చేయొద్దు, ప్లస్ వన్ యాడ్ చేయాలి. ఇది మ్యాండేటరీ ఫర్ ఏజ్. ఇది మ్యాండేటరీ ఏముంది, ఇది చైనీస్ లూనర్ క్యాలెండర్ కాబట్టి ఇది టేబుల్లో చెక్ చేసుకోవాలి. ఎంత? Thirty one Jan two thousand twenty five. అది ఎక్కడ ట్వంటీ నైన్లో ఉండదు. Jan Jan twenty nine minus Feb twenty seven ఈ సెకండ్ ఫస్ట్ వన్లో ఫస్ట్ దాంట్లో ఫాలో అవుతుంది కాబట్టి ఫస్ట్లో మనం అంతే అంతే. మన చార్ట్లో రో వచ్చేసింది ఎంత? థర్టీ టూ, కాలం ఎంత? ఫస్ట్. దీన్ని చార్ట్లో చూసేసుకోవాలి. Thirty two first, thirty two first boy. అంతే, సింపుల్ క్యాలిక్యులేషన్స్ అన్నీ, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ ఈ చార్ట్, ఈ టేబుల్ అనేది నేను వీడియో ఎండ్లో ఇస్తాను, స్క్రీన్ షాట్ చేసుకుని చెక్ చేసుకోండి. ఓన్గా క్యాల్కులేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇది స్క్రీన్ షాట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మదర్ ఏజ్ వచ్చేసి ఫార్ములాస్ రాస్తాను, క్లియర్గా తెలుసుకోండి. మదర్ ఏజ్ మదర్ ఏజ్ ఎలా వస్తుంది? లూనర్ ఏజ్లో కన్వర్ట్ చేయాలి. మదర్ ఏజ్ని లూనర్ ఏజ్లో కన్వర్ట్ చేయాలి. అదేంటి ఫార్ములా ఉంది డైరెక్ట్. మన కన్సెప్షన్ అయిన ఇయర్ ఏదైతే ఉందో ఆ ఇయర్ మైనస్ బర్త్డే ఇయర్ ఉంటుంది కదా, ఆ year plus one, mandatory one add చేసుకోండి. ఇది వచ్చేసింది. ఎస్టిమేటెడ్ కన్సెప్షన్ అనేది ఏంటి? మన మన LMP డేట్ ఏదైతే ఉంటుందో దానికి ఫోర్టీన్ డేస్ యాడ్ చేసుకోవాలి. ఓకేనా? చైనీస్ లూనర్ చెక్ చేసుకుంటూ ఉండాలి, మారుతూ ఉంటుంది. ఈ ఇయర్ అయితే two thousand twenty five year అయితే twenty nine Jan two thousand twenty five నుంచి స్టార్ట్ అయింది. లూనర్ ఏజ్ అక్కడ ఫార్ములా ఇచ్చేసాను, మనకు రో వాల్యూ వచ్చేస్తుంది. ఇక్కడ కన్సెప్షన్ అనేది మన టేబుల్ ఇచ్చాను కదా, ఆ టేబుల్లో చెక్ చేసుకుంటే సింపుల్. ఇక్కడ క్యాల్కులేషన్ చేసుకోండి, ఇక్కడ టేబుల్లో చెక్ చేసుకోండి, మనకు కాలం వాల్యూ వచ్చేస్తుంది. కాలం కాలం వాల్యూ వచ్చేస్తుంది. అప్పుడు నీకు row value column value place చేసుకుంటే సింపుల్గా జిఆర్బి అనేది మీకు తెలిసిపోద్ది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే please comment, I will reply as soon as possible. Thanks for watching. Please subscribe. Bye.